Hi friends, welcome to U F J channel. మన యొక్క ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ అంటే సెంట్రల్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే యూపీఎస్సీ నుండి ఎవ్రీ ఇయర్ కూడా కండక్ట్ చేయబోయేటువంటి సిఏపిఎఫ్ నోటిఫికేషన్ అంటే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ నుండి మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది మనకి ఆఫీసర్ లెవెల్లో పారామిలిటరీ విభాగాలలో మనకి హైయర్ కేటగిరీ సంబంధించినటువంటి వేకెన్సీ అన్నట్టు ఇది. ఇందులో BSF, CISF, CRPF, మనకి ITBP, SSB సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కానీ రైల్వే కానీ ఎస్ఎస్సి సంబంధించిన జాబ్స్ కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యొక్క యూఎఫ్జే కోచింగ్ ఆఫ్లైన్ ఉంది అండ్ ఆన్లైన్ ఉంది. రెండిట్లలో మీకు బెస్ట్ ఫ్యాకల్టీ అయితే ఉంటారు. ఆన్లైన్ ఫ్యాకల్టీ ఆఫ్లైన్ అయితే టీచ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫర్దర్గా అన్ని డీటెయిల్స్ కూడా మనం డిస్కస్ చేద్దాం. సో ఇక వెళ్తే టాపిక్ వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వచ్చేసండి. ఇక్కడ మనకి లేటెస్ట్ జాబ్స్ అన్ని కూడా అప్డేట్స్ అయితే ఇక్కడ అయితే వస్తాయి అన్నట్టు. యూపీఎస్సీ సిఏపిఎఫ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్, దాని కింద ఎస్ఎస్సి ఎంటీఎస్ రాబోయే నోటిఫికేషన్, కింద రైల్వే ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్, ఇలా ప్రతి నోటిఫికేషన్ గురించి అప్డేట్స్ అయితే వస్తాయి. So first of all U P S C C A P F సంబంధించినటువంటి నోటిఫికేషన్ పైన క్లిక్ చేస్తున్నాను. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పిన్ చేస్తాను, అక్కడి నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇలా పైకి స్క్రోల్ చేశాక మీకు ఇక్కడ చూసుకోవచ్చు. ఓవరాల్గా మనకి ప్రతిదీ కూడా క్లియర్ కట్గా చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా. సో స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకి ఏంటంటే ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ అయితే ఉండడం జరిగింది. లాస్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మే ఫోర్టీన్త్కి అయితే లాస్ట్ డేట్ అయితే ఉండడం జరిగింది. దీని యొక్క పేమెంట్ కూడా మే ఫోర్టీన్త్ అయితే ఉండడం జరుగుతుంది. అప్లికేషన్ సంబంధించినటువంటి ఏమైనా మిస్టేక్ చేసుకున్నా కానీ కరెక్షన్ వచ్చి చేసుకోవాలనుకుంటే మీకు ట్వంటీ ఫస్ట్ మే వరకు అయితే ఉంటుంది అన్నట్టు. మ్యాక్సిమం అప్లికేషన్ అనేది ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకూడదు, అది ఒకసారి మీరు గమనించండి. ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఏంటంటే ఆగస్ట్ ఫోర్త్కి అయితే ఉండడం జరుగుతుంది, ఓకేనా. అది ఫిక్స్ అన్నట్టు, ఇంకా మనము దాంట్లో చేంజెస్ ఏమీ లేదు, దానికి అనుకూలంగానే మన యొక్క ప్రిపరేషన్ అయితే ఉండాలి. సెప్టెంబర్లో మనకైతే దీనికి సంబంధించినటువంటి పీఈటీ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇంటర్వ్యూ వచ్చేసి మనకి అక్టోబర్లో అయితే ఉండడం జరుగుతుంది, ఓకేనా. తర్వాత డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ కానీ ఫైనల్ రిజల్ట్ కానీ అన్ని కూడా మీకు అక్టోబర్లో అయితే వస్తాయి అన్నట్టు. సో ఇందులో మనకి ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి అయితే చూద్దాం. టోటల్గా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్ అయితే పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో అందులో బీఎస్ఎఫ్కి వచ్చేసి మనకి వన్ ఎయిటీ సిక్స్ పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ సిఆర్పిఎఫ్లో వన్ ట్వంటీ పోస్టులు ఉన్నాయి, సిఐఎస్ఎఫ్లో హండ్రెడ్ ఉన్నాయి, ఐటీబీపీలో ఫిఫ్టీ ఎయిట్ ఉన్నాయి, ఎస్ఎస్బిలో ఫార్టీ టూ ఉన్నాయి, ఓకేనా. సో మీరు అప్లికేషన్ చేసుకునేటప్పుడు మీకు ఒకసారి పోస్టులు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి జనరల్ ఓబీసీ కేటగిరీ వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎటువంటి ఫీజు ఉండదు. ఫీమేల్లో ఏ కేటగిరీ వాళ్ళకైనా ఫీజు అయితే ఉండదు అన్నట్టు. అండ్ అదేవిధంగా మనకి క్వాలిఫికేషన్ వచ్చేసి ఏంటంటే ఎవరైతే డిగ్రీ ఆర్ బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎన్సీసీ బీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఇంకా స్పెషల్గా మనకి కొన్ని డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నట్టు. అక్కడ మనం మెన్షన్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఇవి కొంచెం మీరు గమనించాల్సి ఉంటుంది. అక్కడ మనకు పర్టికులర్గా సర్టిఫికేట్స్లో మీకు అవి ఏంటంటే మనము డైరెక్ట్ మనం ఓకే ఆర్డీసీలో వీటన్నిటిలో మనము పరేడ్ చేసి ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. కొన్ని స్పెసిఫికేషన్స్ ఉంటాయి డైరెక్ట్ చేసిన వాళ్ళు కాకుండా. ఏజ్ లిమిట్ అనేది ఉంది కదా. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే మినిమం మనకి ట్వంటీ ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. లాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అన్నట్టు. ఇందులో రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అది స్టార్టింగ్ ఏజ్ అయినా లాస్ట్ ఏజ్ అయినా కానీ first August two thousand twenty four వరకు మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. స్పెసిఫిక్ డేట్ ఆఫ్ బర్త్ కావాలంటే నేను చెప్తాను చూడండి. సెకండ్ ఆగస్టు నైన్టీ నైన్ నుండి first August two thousand four date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. క్లియర్. మనకి ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది ఎక్స్ట్రాగా. అండ్ అదేవిధంగా సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది అని అంటే దీనికి ఎలిజిబిలిటీ అయిన ప్రతి ఒక్కరు ఇక్కడ ఫోకస్ చేయండి, ఎందుకంటే ఇది కష్టం అనిపిస్తుంది సెలక్షన్ ప్రొసీజర్ అంతా కూడా. రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో పేపర్ వన్ పేపర్ టూ రెండు ఉంటాయి. పేపర్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, paper two two hundred marks ఉంటుంది. ఒకటే రోజు ఉంటుంది ఎగ్జామినేషన్ అనేది, సపరేట్గా ఏమీ ఉండదు. అండ్ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. మనము ఫిజికల్గా మనము హైట్ వెయిట్ చెస్ట్ ఇవన్నీ ఉంటాయి, అవి కూడా ఎంత ఉండాలో చెప్తాను. తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మనకి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది, పర్సనాలిటీ టెస్ట్ ఉంటుంది, దాంట్లో కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది మళ్ళీ ఇంటర్వ్యూ అనేది. తర్వాత మెరిట్ అనేది ఉంటుంది, out of six hundred marks ఉండడం జరుగుతుంది అన్నట్టు ఇంటర్వ్యూ మార్క్స్తో కలిపి. అండ్ ఇక్కడ ఎగ్జామినేషన్ అనేది ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ పేపర్ వన్ ఉంటుంది, పేపర్ టూ అని చెప్పాం కదా. పేపర్ వన్లో వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, టూ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది ఇది ఎగ్జామినేషన్ అనేది, టూ అవర్స్ టైం ఇస్తారు. అండ్ పేపర్ వన్లో మనకి ఏముంటాయంటే జనరల్ ఎబిలిటీ అండ్ ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది, అంటే మ్యాథమెటిక్స్ అండ్ అదేవిధంగా రీజనింగ్ ఉంటుంది. పేపర్ టూలో జనరల్ స్టడీస్ అయితే ఉండడం జరుగుతుంది, దాంతో పాటుగా ఈజీ కాంప్రహెన్షన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇది వచ్చేసి సిక్స్ డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుంది. ఇది ఇది టూ హండ్రెడ్ మనకి మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది, త్రీ అవర్స్ టైం అయితే ఇస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎంత అయింది, ఫోర్ ఫిఫ్టీ అయింది కదా, ప్లస్ వన్ ఫిఫ్టీ అనేది మనకి ఇంటర్వ్యూ కదా. సో అప్పుడు ఓవరాల్గా సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి అయింది కదా. సో సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి మనకి వీలైతే ఫైనల్ మెరిట్కి అయితే తీస్తారు అన్నట్టు. అండ్ ఇక్కడ మీరైతే క్లియర్గా చూసుకోవచ్చు, ఎగ్జామినేషన్ అనేది ఇంగ్లీష్ అండ్ హిందీ రెండు లాంగ్వేజెస్లోనే ఉంటుంది. పేపర్ వన్ అనేది మార్నింగ్ టెన్కి స్టార్ట్ అవుతుంది. సో అది టైమింగ్ వచ్చేసి మీకు ట్వెల్వ్ వరకు ఉంటుంది. పేపర్ టూ అనేది టూకి స్టార్ట్ అవుతుంది, ఆఫ్టర్నూన్ త్రీ ఏదైతే మనకి ఫైవ్ వరకు ఉంటుంది, త్రీ అవర్స్ టైం అయితే ఉండడం జరుగుతుంది. క్లియర్ కదా ఇప్పటి వరకు. అండ్ అదేవిధంగా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. అంటే మనకు ఇక్కడ ఇందాక డిస్కస్ చేశాను, హైట్ అనేది మేల్ క్యాండిడేట్స్లో ఎంత ఉండాలంటే వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ క్యాండిడేట్స్లో వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అయితే ఉండాలి. చెస్ట్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్లో ఎయిటీ వన్ నుండి ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అండ్ వెయిట్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ ఫిఫ్టీ కేజెస్ ఉండాలి, female candidates forty six kgs ఉండాలి.
ఇది మినిమం మనకి ఇచ్చినటువంటిది అన్నట్టు. ఓకేనా? ఎటువంటి రిలాక్సేషన్ అయితే లేదు ఏ కేటగిరీకి వాళ్ళకైనా కానీ, అందరికీ సమానమే. అక్కడ పీఈటీ వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ మేల్ క్యాండిడేట్స్లో ఫీమేల్ క్యాండిడేట్స్లో చూసుకోండి. ఇది మేల్ క్యాండిడేట్స్ సంబంధించినటువంటిది, ఇక్కడ కింద ఫీమేల్ క్యాండిడేట్స్ ఇచ్చాను. ఇక్కడ మేల్ క్యాండిడేట్లో హండ్రెడ్ మీటర్స్ అనేది సిక్స్టీన్ సెకండ్స్లో క్వాలిఫై కావాలి. ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అనేది త్రీ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో క్వాలిఫై కావాలి ఉంటుంది. ఇక్కడ మెరిట్ ఏముండదు, జస్ట్ క్వాలిఫై. లాంగ్ జంప్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది, ఇది త్రీ ఛాన్సెస్ ఇస్తారు. షార్ట్ పుట్ అనేది seven point two six kgs ఉంటుంది, ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే మీరు డిస్టెన్స్లో వేయాలన్నట్టు త్రో చేయాలి, అది త్రీ ఛాన్సెస్ అయితే ఉంటుంది. అండ్ ఫీమేల్ కేటగిరీకి వచ్చేసి ఇక్కడ హండ్రెడ్ మీటర్స్ అయితే రేస్ ఉంటుంది, ఇది ఎయిటీన్ సెకండ్స్లో చేయాల్సి ఉంటుంది. అది ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రేస్ అనేది ఫోర్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో చేయాలి. లాంగ్ జంప్ వచ్చేసి త్రీ మీటర్స్ ఉంటుంది, అది త్రీ ఛాన్సెస్లో చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా ఇంటర్వ్యూ అయితే ఉంటుందని చెప్పా కదా, అది ఇందాక వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుందని చెప్పా కదా. ఇందులో మనకి ఇంటర్వ్యూ అనేది పర్సనల్గా అడుగుతుంటారు, ఒక టాపిక్ ఇచ్చేసి ఆ టాపిక్ రిలేటెడ్ అనేది మనం అయితే ఒక గ్రూప్ లాగా మనకైతే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇందులో కొన్ని టైప్స్ అయితే ఉంటాయి. ఏదైతే మన యూపీఎస్సికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ అనేది కాస్త ఇబ్బందిగానే ఉంటుంది, కానీ దాని గురించి మనం కొంచెం ఇప్పుడు నేనేది క్యాజువల్గా చెప్తే కూడా సరిపోదు అన్నట్టు. అది మన లెవెల్ కూడా కాదు, కొంచెం అడ్వాన్స్గా చెప్పాలి. ఈవెన్ చాలా మంది కూడా రికమెండ్ చేస్తే దాని గురించి అనాలిసిస్ చేసి చెప్పాలంటే చెప్తాం. అండ్ శాలరీ విషయంలో కూడా మనకు వచ్చేసి చాలా బెటర్ శాలరీస్ ఉంటాయి, మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది, క్లిక్ చేసుకోవచ్చు. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేస్తాను, మీరు ఎక్కడి నుంచి చూసుకోవచ్చు. లేదా ఇందాక నేను చెప్పిన ప్రొసీజర్లో కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నాయని ఫర్దర్గా అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాను. దీనికి సంబంధించి డైలీ టెలిగ్రామ్ కూడా అయితే ఫాలో అవ్వండి. టెలిగ్రామ్లోకి వెళ్ళేసి మీరు UFJ Channel అని సెర్చ్ చేసినా కానీ మీకు అయితే అక్కడైతే వస్తుంది అన్నట్టు. లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను.
చూసారు కదా, ఈ వీడియో సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ప్రతిదీ అన్ని క్లియర్ గా అయితే చూసుకున్నారు కదా. నోటిఫికేషన్ అన్ని కూడా ఎలిజిబుల్ ఉంటే ప్రతి ఒక్కరు దీనికి అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇందులో కాస్త మనకి ఇంటర్వ్యూ అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది అన్నట్టు. సో మిగతా దాంతో కూడా మనము బాగా ఎఫర్ట్స్ పెట్టి దీనిపైనే మనము ఫోకస్ చేసి మాక్సిమం గెటిన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది అన్నట్టు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఫర్దర్ గా డీటెయిల్స్ అన్ని కూడా అయితే డిస్కస్ చేస్తాను. Okay, thank you friends, thank for watching, all the best.